చెయ్యి, ఫోన్ చెయ్యి.
నేను చెయ్యనండి.
చేస్తావా లేదా?
ఎందుకు చెయ్యాలండి? ఇలా ఎన్నిసార్లు మా అమ్మ నాన్నలు డబ్బులు అడగమంటారు?
అడిగితే తప్పేంటి? అల్లుడికి డబ్బులెవరా?
మనం ఏదైనా కష్టంలుంటే ఇస్తారు, లేదా ఇల్లు కొన్నా భూమి కొన్నా వ్యాపారం పెట్టినా సాయం చేస్తారు. అది వాళ్ళకి వీలుంటేనే. కిందటి సంవత్సరం అడగమన్నావు, అడిగాను, ఇచ్చారు. ఏం చేసావు? తాగి తందనాలు ఆడావు. ఆరు నెలల క్రితం అడిగాము, నా ఏడుపు చూసి ఇచ్చారు. ఏం చేసావు? బెట్టింగ్లు ఆడి దొబ్బెట్టావు. పని పాట చేయక తాగుతూ బెట్టింగ్లు ఆడుతూ ఇంటిని కూడా తాగట్టెట్టావు. పిల్లే ఇన్నేళ్ళు అవుతుంది, ఇంకా అత్తమామల్ని అడగడం ఏమిటి? నీకు సిగ్గులేదా? రేపు మన కూతురికి పెళ్లి చేసి పంపాక మన అల్లుడు కూడా మీలాగే చేస్తే మాటి మాటికి డబ్బులు అడిగితే మీరిస్తారా?